SRK news కి స్వాగతం. Guntur రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులలో నాణ్యతా ప్రమాణాలు పాటించని వారిపై చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ హెచ్చరించారు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు స్థానిక సమస్యలను గురువారం పెమ్మసాని పరిశీలించారు. ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లతో కొద్ది సమయం ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చివరిగా మీడియాతో మాట్లాడుతూ కొన్ని రైల్వే ప్రాజెక్టులు వాతావరణం అనుకూలించక అసంపూర్తిగా మిగిలిపోయాయని, ప్రభుత్వం వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తుందని చెప్పారు. త్వరలో రైల్వే అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. రైల్వే డిఆర్ఎం రామకృష్ణ, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur లో ముఖ్యంగా రెండు మేజర్ రైల్వే ప్రాజెక్ట్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి 150 కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో 40 కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ 190 క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్స్లో ఇప్పుడు అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు 70% అయినాయి, కొన్ని పనులు 20% అయినాయి, కొన్ని 40% అయినాయి. అంటే ఇప్పుడు suppose PF surface resurface concreting అనేది 40% అయింది, వెయిటింగ్ హాల్స్ 30% అయినాయి, పార్కింగ్ ఏరియా ఓన్లీ 20% అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ 30% అయినాయి, బ్రిడ్జెస్ ఓన్లీ 53% అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు. ఒక ప్రాజెక్టు ఈ 40 క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్ ప్రోగ్రెస్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాం. అందుకనే ఇక్కడికి వచ్చాము. అంటే ఒకటి వర్షాలు విపరీతంగా పడటం, ఆ వర్షాలకు తగ్గట్టుగా ప్రాజెక్ట్ ప్లానింగ్లో కానీ ఇంజనీరింగ్ డిజైన్లో కానీ అంత ముందు చూపులు లేకపోవటం, కొన్ని ఇష్యూస్ వల్ల జరుగుతున్నాయి. అదే ఇంజనీర్ గారిని పిలిచాము, వాళ్ళు గ్రౌటింగ్ అన్నీ చేసి ఫిక్స్ చేస్తూ ఉన్నారు. 15 డేస్లో ఫిక్స్ చేసి చెప్తా ఉన్నారు. మళ్ళీ చూస్తాం. బట్ జనరల్గా మీకు తెలియదు ఏముంది, ఏ ప్రాజెక్టులో అయినా కోఆర్డినేషను, అక్కడక్కడ కరప్షన్ ఇవన్నీ ఉండటం వల్లనే ఈ రోజున అన్ని ప్రాంతాల్లో అనుకున్న సెంట్రల్ గవర్నమెంటు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకి మంచి చేయాలనుకున్నా కూడా వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాల వల్ల అన్నీ 100% అనుకున్నట్టుగా వెళ్ళటం లేదు. కాబట్టే మాలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని సాధ్యమైనంత వరకు 90 to 95% పర్ఫెక్ట్గా జరిగే విధంగా చేయటమే మా బాధ్యత.
Guntur కలెక్టరేట్ ఎదుట రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు గురువారం సత్యాగ్రహ దీక్షలు నిర్వహించాయి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు కంచుమటి అజయ్ కుమార్, కొల్లి రంగారెడ్డి మాట్లాడారు. అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని, అలా చేస్తే ఉద్యమాన్ని ఉధృతం చేయవలసి ఉంటుందని హెచ్చరించారు.
వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత.
విశాఖ ఉక్కు కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. ప్రభుత్వ రంగ సంస్థగానే, ప్రభుత్వ రంగంలోనే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే. మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని.
గత 3 రోజుల నుంచి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలని చెప్పేసి యువజన, విద్యార్థి, కార్మిక సంఘాలు, ఈ రోజున రైతు సంఘాలు అన్నీ కలిసి కూడా Guntur లో దీక్ష చేస్తున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తే దాంట్లో భాగంగా విశాఖ ఉక్కును కూడా ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైంది. దీన్ని యావత్తు అందరూ కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. విశాఖ ఉక్కు నిర్మించడంలో దాదాపు 22,000 ఎకరాలు రైతులు దానం చేసిన పరిస్థితి. అలాంటి దాన్ని ఇవాళ 1,00,000 మంది ఉద్యోగస్తులు కానివ్వండి, ఇతర చిరు వ్యాపారస్తులు కానీ, ఈ ఇంకో ఇండైరెక్ట్గా దాని మీద లక్షలాది మంది ఇవాళ ఉపాధి పొందే అవకాశం ఉన్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గం. ఒకవైపులో కేంద్ర మంత్రి మేము ప్రైవేటు పరం చేయట్లేదంటారు, ఒకవైపున ఉద్యోగస్తులు తీసేస్తారు, మరొక వైపున ఉత్పత్తిని కూడా సగానికి సగం తగ్గించేశారు. అందువల్ల ఇది విశాఖ ఉక్కును పూర్తిగా ప్రైవేటు పరం చేయడానికి సిద్ధం చేశారు. ఇది కుట్రగా దీన్ని చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలియజేయాలా, ఈ పార్లమెంట్లో కూడా చర్చ జరగాల, ఎందుకు ప్రైవేటు పరం చేస్తున్నాం, దీన్ని ఎందుకు మరి ప్రభుత్వ రంగ సంస్థకు ఉండట్లేదు అని చెప్పాల్సిన పోయి దీన్ని అడ్డగోలుగా దొడ్డిదారులు మరి అనగదొక్కే విధంగా ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి.
గత 13 నెల మించి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. దాంతో భాగంగానే మరి విద్యార్థులు, యువజనులు, మేధావులు మా 1వ తారీఖు ప్రారంభం జరిగింది. నిన్న కార్మిక సంఘాలని కూడా విశాఖ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిన్న ఇవాళ మూడో రోజు రైతు సంఘాలు అనేక రకాలుగా గత 4-3 సంవత్సరాల నుంచి కూడా విశాఖ వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి 65 గ్రామాలు 2300 ఎకరాల ఆ రోజు ఎకరం వచ్చేసరికి 2000, 1500 కూడా అయాల ఎంతోమందికి పేదలందరూ కూడా నిరుద్యోగులు మరి ఉద్యోగాలు వస్తాయని చెప్పి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం 32 మంది బలిదానం చేసి అనేక రకాల విద్యార్థులు, యువజనుకులు, మేధావులు పోరాటం చేసి ఈ రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ స్థాపించుకున్నాం. మరి నరేంద్ర మోడీ 2014లో అధికారం వచ్చాడు. 2014, 2019, 2024 వచ్చింది. మరి ఆయన వచ్చిన తర్వాత ఒక్క ఫ్యాక్టరీ కూడా, ఒక్క ప్రభుత్వ సంస్థలు ఒక్కటి కూడా నియమించాల, మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. అనేక రకాలుగా జాతీయం చేయాలని అనేక రకాల పోరాటాలు చేసి సాధించ ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక పెద్ద ఉక్కు ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి మరి అట్లాంటి భారత కమ్యూనిస్ట్ పార్టీలు, అనేక రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలు కానీ ఏకం చేసి ఈ ఉక్కు ఫ్యాక్టరీకి నిలుపుదల చేయడానికి ప్రయత్నం. దాంతో భాగంగా ఇవాళ చంద్రబాబు నాయుడు నిన్న మొన్న గతం ఏం చెప్పాడు, నరేంద్ర మోడీ గారు ఉక్కు ఫ్యాక్టరీకి అనుకూలం వ్యతిరేకం అని మాట్లాడాడు. ఈయన అధికారం వచ్చి కూడా ఇవాళ కూడా దాన్ని ఖండించట్లా.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియంలో ఈ నెల 4 నుండి 6 వరకు యూటీఎఫ్ స్వర్ణోత్సవ క్రీడా సంబరాలు జరగనున్నాయి. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు క్రీడా సంబరాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ 15 అంశాలలో ఉపాధ్యాయులకు పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాకినాడ వేదికగా డిసెంబర్లో స్వర్ణోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని, ఈ నేపథ్యంలోనే పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి కళాధర్, కుసుమకుమారి, రమణ, ఆదిలక్ష్మి, రాజా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో 1,80,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వీళ్ళకు ప్రాతినిధ్యం వహించే పెద్ద సంఘంగా యూటీఎఫ్, యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ 50 ఏళ్ల స్వర్ణోత్సవాలు జరుపుకుంటూ ఉంది. డిసెంబర్ నెలలో ఈ 50 ఏళ్ల స్వర్ణోత్సవాల మహాసభలు 4 రోజుల పాటు కాకినాడలో జరుగుతాయి. అయితే ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా ఉపాధ్యాయులకు పెద్ద ఎత్తున క్రీడా ఉత్సవాలు నిర్వహించాం. 15 అంశాల్లో పోటీలు నిర్వహించాం. ఈ 26 జిల్లాల్లో ఎంపికైనటువంటి క్రీడాకారులుగా ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా అక్టోబర్ 4, 5, 6 ఈ 3 తేదీలు అనగా రేపటి నుండి 3 రోజుల పాటు Guntur నగరం క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ క్రీడల్లో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల నుంచి సుమారు 1500 మంది ఉపాధ్యాయులు పాల్గొంటున్నారు. రేపు ఉదయం అనగా 4వ తేదీ ఉదయం మరి Guntur నగరంలో బృందావన్ గార్డెన్స్లో ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో ప్రారంభోత్సవ సభ జరుగుతుంది. క్రీడాకారుల మార్చ్ పాస్ట్ జరుగుతుంది. క్రీడా జ్యోతి మరి క్రీడాకారుల ద్వారా అందుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఆహ్వానించాం. అలాగే క్రీడా శాఖ మంత్రి గారిని ఆహ్వానించాం. లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట లోక్సభ సభ్యులు వారిని ఆహ్వానించాం. అలాగే స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి గారు, నసీర్ అహ్మద్ గారు, బోర్లా రామాంజనేయులు గారు ముగ్గురిని కూడా ఆహ్వానించాం. అలాగే ఇతర అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా రాబోతూ ఉన్నారు. అందువల్ల ఈ ఉత్సవాల్ని జయప్రదం చేయాలని, పెద్ద సంఖ్యలో నగరంలో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొవాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా మరి కాకినాడలో జరిగే సమావేశాల్లో కూడా రాష్ట్రంలో విద్యారంగం యొక్క దిశ దశ చర్చించబోతా ఉన్నాం. అందువల్ల ఉపాధ్యాయులందరికీ కూడా ఈ క్రీడోత్సవాలకి మరోసారి ఆహ్వానాన్ని అందజేస్తాం.
AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 1974 ఆగస్టు 10లో ఏర్పడి ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కాకినాడ పట్టణంలో స్వర్ణోత్సవాలను డిసెంబర్లో జరుపుకోబోతున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ 15 అంశాల మీద క్రీడోత్సవాలు నిర్వహించడం జరిగింది. అక్కడ క్రీడోత్సవాలు నిర్వహించిన మొదటి స్థానంలో వచ్చినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ఈరోజు Guntur పట్టణంలో రేపు అక్టోబరు 4, 5, 6 తేదీల్లో ఎన్టీఆర్ స్టేడియంలో జరిగేటువంటి క్రీడోత్సవాల ప్రారంభ సభ కూడా జరుపుతూ ఉన్నాం. ఈ ప్రారంభ సభకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర క్రీడల విద్యాశాఖ మంత్రి గారు, మిగిలిన ఎమ్మెల్యేలు, మా గౌరవ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఉపాధ్యాయులు 1500 మంది హాజరయ్యేటువంటి ఈ క్రీడోత్సవాలని మొత్తాన్ని విజయవంతం చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర సంఘ పక్షాన కోరుతా ఉన్నాం.
Guntur జిల్లాలోని రెండు ప్రాంతాలలో జాతీయ రహదారి అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రహదారుల అభివృద్ధిలో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ నాగలక్ష్మి, విద్యుత్ శాఖ, ఇరిగేషన్ అధికారులతో గురువారం పెమ్మసాని సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన సందర్భంగా మాట్లాడారు. ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ Guntur జిల్లాలో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ రెండు ఉన్నాయి, రెండు మేజర్ ప్రాజెక్ట్స్. ఒకటి ఈస్టర్న్ బైపాస్ విజయవాడ నుంచి నేషనల్ హైవే 16 ఇక్కడ Guntur కలిసేది ఒకటి. అందులో అంతా మ్యాప్ అన్నీ చూపించారు అధికారులు అంతా. వాటిలో ఎక్కడ మాకేం అభ్యంతరాలు లేవు, మా ఎమ్మెల్యేలకు కానీ మాకు కానీ ఎవరికి. సో అది ముందుకు వెళ్ళిపోవచ్చు, నో ఇష్యూస్. రెండోది upgradation of existing 2 lane Vinukonda to Guntur, ఇది 4 లేన్స్కి కన్వర్ట్ చేసేది. ఇందులో ఇంతకుముందు ఒరిజినల్గా ప్రపోజ్ చేసిన దానికన్నా కూడా దాన్ని కొంచెం ఆల్టర్ చేసి అమరావతి క్యాపిటల్ని ఇంక్లూడ్ చేస్తూ Guntur కి అవతల సైడ్ ఇంకో బైపాస్ వచ్చే విధంగా ప్లాన్ చేసి చూపించారు. యాక్చువల్గా బాగుంది ఆ ప్లాన్, వాళ్ళు తీసుకొచ్చిన విధానం కానీ అంతా. ఎందుకంటే అది క్యాపిటల్కి యాక్సెస్ అవుతుంది, Guntur కి కూడా అవుటర్ రింగ్ రోడ్ లాగా పనిచేస్తుంది అవతల సైడు. దాంట్లో ఒక 25 కిలోమీటర్లు లెంత్ పెరిగినా కూడా అది కరెక్ట్గా ఉంది. ఆ లేఅవుట్లు కానీ ఇంతకుముందు ఎగ్జిస్టింగ్ ఉన్నవి ఇబ్బంది లేకుండా చక్కగా ప్లాన్ చేశారు. దానికి కలెక్టర్ గారు అందరం కూర్చొని ఏమి అభ్యంతరాలు ఏమైనా ఉంటే అవన్నీ మాట్లాడుకున్నాం. ఇంకోటి కోఆర్డినేట్ చేసుకోవటానికి ట్రాన్స్కో నుంచి పవర్ లైన్స్ కానీ, అదేవిధంగా అగ్రికల్చర్గా సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి ఎన్ఓసీలు కానీ ఇవన్నీ ప్రోయాక్టివ్గా లోకల్, ఎందుకంటే ఇది central government project, national highways, వాళ్ళు కంప్లీట్ ల్యాండ్ అక్విజిషన్ అన్నీ వాళ్ళు 100% ఖర్చు పెట్టి చేస్తున్నారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ ప్రోయాక్టివ్గా ఏమి ఇబ్బందులు లేకుండా ల్యాండ్ అక్విజిషన్ దగ్గర నుంచి అన్నీ మనం చేస్తే ఫాస్ట్గా కనీసం ఒక 5 to 6 మంత్స్లో ఈ ప్రాజెక్టు వర్క్ మొదలైతే ఒక 2 ఇయర్స్లో అన్నా కంప్లీట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ రివ్యూ చేసుకున్నాం.
Guntur రూరల్ మండలం చోడవరంలోని ఆర్వీఆర్ అండ్ జేసీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచారు. కోయంబత్తూర్ శ్రీ రామకృష్ణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జాతీయ స్థాయి ఎలక్ట్రికల్ బైక్ డిజైన్ ఛాలెంజ్ పోటీలు జరిగాయి. ఈ పోటీలలో ఆర్వీఆర్ విద్యార్థులు చేసిన ద్విచక్ర వాహనాలు జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలిచాయి. ఈ మేరకు కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ, కోశాధికారి కృష్ణప్రసాద్, ప్రిన్సిపల్ శ్రీనివాస్ గురువారం విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.